స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ భవానీనగర్ సర్కిల్లోని ఓ ప్రైవేటు స్కూల్లో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గురువారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 16 ఎంఎన్సీ కంపెనీలు 700 ఉద్యోగాల కోసం జాబ్ మేళాలో ఇంటర్వ్యూలు నిర్వహించి సెలెక్ట్ అయిన యువతకు సాయంత్రం ఆఫర్ లెటర్స్ అందించారు. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారని అన్నారు. అందులో భాగంగా ప్రతి నియోజకవర్గంలో మెగా జాబ్ మేళాను స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నిర్వహిస్తుందని ఆయన తెలిపారు. Tirupati లో ఇప్పటి వరకు 14 మినీ జాబ్ మేళాలు నిర్వహించి సుమారు 615 మందికి ఉద్యోగాలను స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కల్పించిందని ఆయన తెలిపారు. Tirupati ని విశాఖపట్నం, విజయవాడలకు ధీటుగా అభివృద్ధి చేసేందుకు CM Nara Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లు కట్టుబడి ఉన్నారని ఆయన తెలిపారు. యువత మెగా జాబ్ మేళాలో ఉద్యోగం లభించకపోతే నిరాశ చెందకుండా తిరిగి ప్రయత్నించాలని ఆయన కోరారు. అలాగే స్తోమతను బట్టి వ్యాపారం ప్రారంభించి కొనసాగిస్తే ఉద్యోగాల కన్నా అధిక మొత్తం పొందవచ్చునని ఆయన సూచించారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో యువత జ్ఞానాన్ని పెంచుకొని కష్టపడితే విజయం ఖాయంగా లభిస్తుందని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వకపోగా, కొత్త కంపెనీలను పట్టించుకోకపోగా ఉన్నవాటికి ఇతర రాష్ట్రాలకు వెళ్లగొట్టారని ఆయన విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చెందిన రాష్ట్రాల సరసన నిలిపేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ జిల్లా అధికారి Lokanatham, deputy mayor RC Munikrishna, BJP జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, గీతం స్కూల్ యజమాని తమ్మినేని వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు రాజారెడ్డి, దేవర మనోహర్, ఆర్కెట్ కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.